హలో అందరికీ, welcome back to Siri MS vlogs. This is Sirisha. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో అనేది చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి, 2.5 ఇయర్స్ నుంచి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూనే ఉన్నా. అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ 2 to 3 times నేను అవైతే చదివి ఉన్నాను, కానీ ఎప్పుడు షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోలేదు. దాని ఎఫెక్ట్ ఏందనేది నాకు ఇప్పుడు తెలిసింది. మళ్ళీ రివిజన్ ప్రాసెస్లో భాగంగా నేను చదివినప్పుడల్లా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. ఎందుకంటే కొన్ని అంశాలు మాత్రమే గుర్తుంటున్నాయి, అన్నీ గుర్తుండట్లేదు. అదే main main short notes, main main points short notes రూపంలో నేను నోట్ చేసుకున్నట్లయితే నాకు అవి ఎక్కువ టైమ్స్ మనం రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు కూడా గుర్తుండడానికి ఎక్కువ స్కోప్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే షార్ట్ నోట్స్ అనేది స్టార్ట్ చేశాను. మళ్ళీ అందులోనూ చాలామంది హౌస్ వైఫ్స్, తర్వాత ఇప్పుడిప్పుడే గ్రూప్స్కి, ఇంతకుముందు గ్రూప్స్కి అప్లై చేసినప్పుడు కూడా సరిగా ప్రిపేర్ అవ్వని వాళ్ళు ఉన్నారు, బుక్స్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ పోస్ట్పోన్ అయింది కదా మొన్న, అప్పటి నుంచి కొంతమంది అయితే ప్రిపేర్ అవ్వడానికి కొత్తగా చాలామంది అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళల్లో చాలామందికి అయితే బుక్స్ లేవు. అది నేనైతే అనలైజ్ చేసిన దాని ప్రకారం చాలామందికి బుక్స్ లేవని కమెంట్స్లో చూస్తూ ఉన్నా అనమాట. అట్లాంటి వాళ్ళకి నా వీడియో అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. షార్ట్ నోట్స్ అయితే ఫస్ట్ నేను పాలిటీ అనేది స్టార్ట్ చేసా. ఈ సబ్జెక్టే ఎందుకు స్టార్ట్ చేసా అంటే, యాక్చువల్గా గ్రూప్ 2 ఎగ్జామ్ ముందుందనుకోండి, దానికి సంబంధించి నేను ఈ తెలంగాణ మూమెంట్ అనేది నోట్స్ మేక్ చేసేదాన్ని. బట్ ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది ముందుంది కాబట్టి అందుకే నేను పాలిటీ సబ్జెక్ట్ అనేది ఎంచుకోవడం జరిగింది. ఈ పాలిటీకి సంబంధించి నా దగ్గర జీబీకే పబ్లికేషన్స్ కృష్ణారెడ్డి సార్కి సంబంధించి 2016 ఒకటి, తర్వాత 11th edition 2022 book కూడా ఉంది. తర్వాత ఈ పాలిటీకి సంబంధించి ఎంసీ రెడ్డి వాళ్ళది ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ కూడా ఉంది. ఈ బుక్స్ రెండు చూసారు కదా, ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ కొంచెం ఎక్కువ పెద్దగా అనిపించింది నాకు, పేజెస్ కూడా ఎక్కువ అనిపించాయి, మ్యాటర్ కూడా ఎక్కువ అనిపించింది నాకు. జీబీకే పబ్లికేషన్ బుక్కే బెటర్ అనిపించింది. చదవడానికి కానీ అర్థమయ్యే లాంగ్వేజ్లో ఉంది, చాలా బాగుంది బుక్. పేజెస్ కూడా దీంట్లోనే ఎక్కువ ఉన్నాయి, తర్వాత మ్యాటర్ కూడా ఎక్కువ ఉంది. అర్థమయ్యే రీతిలో నాకు అంత అయితే నాకేం అనిపించలేదు. కానీ జీబీకే పబ్లికేషన్ బుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇందులో షార్ట్ కట్స్, తర్వాత కీవర్డ్స్ ఇట్లాంటి అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది బుక్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. దీన్ని బేస్ చేసుకుని నేను షార్ట్ నోట్స్ అనేది తయారు చేస్తున్నా. దీనికి సంబంధించి నోట్స్ మేకింగ్ అనేది ఎట్లుందనేది నేను లాస్ట్లో ఒక క్లిప్పింగ్ అనేది యాడ్ చేసా. దాన్ని బట్టి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వచ్చు. ప్రతిరోజు నేను ఏదైతే నోట్స్ అనేది మేక్ చేస్తానో ఆ రోజు నైటే నేను ఆ షార్ట్స్ రూపంలో నేనైతే మన ఛానల్లోనే పోస్ట్ చేస్తా.
అవసరం అనుకున్న వాళ్ళు ఇది సద్వినియోగం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే one by one one by one lessons అయితే నేను ఇట్లయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ప్రవేశిక రాయబోతున్నా. 3 డేస్ నుంచి ఈ విషయాన్ని అయితే నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఎప్పటికప్పుడు డిలే అయిపోతూ ఉంది. తర్వాత జీబీకే పబ్లికేషన్కి సంబంధించిన బుక్ ఉంది కదా, 2016ది. ఇప్పుడు కొత్త 11th edition ఉంది కదా, దాంట్లో అయితే ఉన్న మ్యాటర్ కన్నా 2016లో ఉన్న మ్యాటర్కి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. సేమ్ సిలబస్, సేమ్ మ్యాటర్ ఉంటుంది. బట్ ఏంటంటే అప్డేటెడ్ వర్షన్లో కొన్ని కొత్తగా యాడ్ అయిన అంశాలు మాత్రం కొత్త దాంట్లో ఉంటుంది, అంతే ఏముండదు. ఇన్ కేస్ ఎవరికైనా బుక్ కావాలంటే పాలిటీ బుక్ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను వాళ్ళకి ఆ బుక్ అందించడానికి ట్రై చేస్తాను. వాటితో పాటు ఇంకొన్ని బుక్స్ కూడా ఉన్నాయి, తెలుగు అకాడమీకి సంబంధించిన బుక్స్. అవి కూడా ఎవరైతే బుక్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నా. నేనైతే నాకు అర్థమయ్యే రీతిలో ఏ ఉన్నాయో ఆ బుక్స్ మాత్రమే నేను చదువుతున్నా, వేరే బుక్స్ ఏం ముట్టుకోవట్లేదు. అట్లా పక్కన పెట్టిన బుక్స్ అయితే కొన్ని ఉన్నాయి, అవి అయితే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకైతే ఇద్దాం అనుకుంటున్నా. కొంతలో కొంతైనా వాళ్ళకి సహాయం చేసిందని అవుతాను కదా అని నాకైతే అనిపించింది. షార్ట్ నోట్స్ అయితే చాలామంది బెటర్ అని చెప్పారు, అందుకని చెప్పి నేను షార్ట్ నోట్స్ ఇప్పటికైనా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇప్పటికి ఎన్నిసార్లు ఎన్ని బుక్స్ చదివినప్పటికీ కూడా నాకు ఎప్పుడు కొన్ని అంశాలు మాత్రమే గుర్తుంటున్నాయి. చదివినట్లు ఉంటున్నాయి చదివేటప్పుడు, కానీ గుర్తుండడానికి మాత్రం కొన్ని మాత్రమే గుర్తుంటున్నాయి. ఒక్కొక్క లెసన్ ఒక చాప్టర్ చదివినప్పుడు 80% స్కోర్ చేయగలుగుతున్నా. అదే బుక్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఆన్సర్ చేయడానికి వచ్చేస్తే అవ్వట్లేదు అనమాట. ఎక్కువ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అన్నీ తెలిసినట్లే ఉంటున్నాయి కానీ ఆన్సర్ చేసే విషయంలో కొన్ని మిస్టేక్స్ అయితే అవుతున్నాయి. అందుకని చెప్పేసి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అన్నీ ఒకే చోట ఉన్నట్లు ఉంటుంది, మనకు కూడా ఎక్కువసార్లు రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి నేను షార్ట్ నోట్స్ అనేది అన్నిటికీ ప్రిపేర్ చేసుకుందాం అని అనుకుంటున్నా. ఈ షార్ట్ నోట్స్ నేను ఏవైతే తయారు చేసుకుంటున్నానో అవి కూడా అందరికీ అందిద్దాం అనుకుంటున్నా. అంతేకాకుండా కోడ్స్ ఏవైతే ఉంటాయో కోడ్స్ మీకు ఈజీగా గుర్తుంచుకోవాలంటే కోడ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. తర్వాత క్రోనాలజీ ఇట్లాంటివి కూడా నేను అందించడానికి ట్రై చేస్తాను మన ఛానల్లో. ముందు ముందు మన ఛానల్లో మోటివేషన్ వీడియోస్ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. కంపల్సరిగా మిస్ చేయకుండా మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరువవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదేనండి నేను నోట్స్ అనేది స్టార్ట్ చేశా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ అనేది చేయండి. Thank you for watching. Bye friends.